Besant Road S V R Brothers లో పన్నెండవ వార్షికోత్సవ వేడుకలు, క్రిస్మస్, న్యూ ఇయర్ మరియు సంక్రాంతి ఫెస్టివ్ కలెక్షన్స్ డిసెంబర్ ఆరు నుండి. అన్ని రకాల వస్త్రాలపై ten percent to fifty percent discount, sarees pi ten percent to fifty percent discount, dress materials pi ten percent to fifty percent discount, ladies and western pi ten percent to fifty percent discount, men's wear pi ten percent to fifty percent discount, suitings, shirtings pi ten percent to fifty percent discount, kids wear pi ten percent to fifty percent discount, handlooms pi ten percent to fifty percent discount. Sarees three pieces నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, sarees త్రీ పీసెస్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. ఎస్వీఆర్ బ్రదర్స్ లో షాపింగ్ అంటే ప్రతిరోజు ప్రతి ఇంటా పండుగ సంబరాలే. S V R Brothers, Besant Road, Vijayawada two.
Hi friends, నేను మీ చిన్ని. Welcome to Ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న ఎస్వీఆర్ బ్రదర్స్కి అయితే వచ్చేసాము. ఈ షోరూమ్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో క్రిస్మస్, న్యూ ఇయర్, పొంగల్ ఆఫర్స్ అయితే పెట్టేశారు. సో ఈ ఆఫర్స్ అన్ని ఈ వీడియోలో ఎక్స్ప్లోర్ చేస్తున్నాను మీ అందరితో. ఇక ఈ రోజు వీడియోని ఖచ్చితంగా లైక్ చేసేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా తప్పకుండా షేర్ చేస్తే వాళ్ళు కూడా షాపింగ్ చేసుకుంటారు. ఈ వీడియోలో వన్ ప్లస్ వన్ ఆఫర్స్, పట్టు sarees, normal sarees, daily wear sarees, work sarees, party wear sarees, dress materials, lehengas, party wear sets అన్ని కూడా షేర్ చేసాము. నైటీస్ కూడా ఉన్నాయి. అంతేకాకుండా మంచి మంచి offers, one plus one and three pieces, two pieces, ten to fifty percent వరకు డిస్కౌంట్స్ కూడా ఇస్తున్నారు. అస్సలు మిస్ అవ్వద్దు. నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. సో ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేసేయండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని ఈ వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈ రోజు వీడియోలో మొత్తం కూడా మనం ఎస్వీఆర్ బ్రదర్స్కి అయితే వచ్చేసామండి. ఇక్కడైతే ప్రెసెంట్ ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయి. ఫస్ట్ అయితే ఏం షేర్ చేద్దామండి ఆఫర్స్లో?
Four ninety nine three piece madam, three piece.
four ninety నైన్కి త్రీ పీసెస్. ఎలాంటివండి అంటే లైక్ ఎట్లా వస్తాయి sarees?
Crush model madam.
Crush. Okay, three pieces ఏవైనా తీసుకోవచ్చు.
ఏమైనా తీసుకోవచ్చు.
వీటిల్లో కలర్స్ ఫోర్ నైంటీ నైన్కి త్రీ Pieces అయితే ఇస్తున్నారండి.
Three piece.
సో
ఇది వచ్చి బ్లౌజ్ అనమాట.
ఓకే, శారీ విత్ బ్లౌజ్ అండి. ఇదంతా కూడా క్రష్ వస్తుంది కదా, ఇది పళ్ళు.
ఇది పళ్ళు. క్రష్ అండ్ మార్బుల్ అంటారు వీటిని.
ఓకే, ఇవన్నీ colours.
వీటన్ని కలర్స్, ఇవన్నీ
Four Ninety nine రూపీస్కి త్రీ sarees అయితే ఇస్తున్నారండి.
colours. త్రీ పీసెస్ ఏవైనా ఇవన్నీ
ఏవైనా తీసుకోవచ్చు. వీటిలో ఇక మ్యాక్స్ మిక్స్ ఉంది కదా ఐటమ్ అంతా, ఫ్యాబ్రిక్ మొత్తం.
ఏదైనా తీసుకోవచ్చు మీకు నచ్చినవి.
ఓన్లీ క్రష్ వస్తుందా లేకపోతే ఎలాంటి ఫ్యాబ్రిక్స్ వస్తాయి?
ఇవి ఏవైనా వస్తాయి, క్రష్ అనే కాదు, మార్బుల్స్ ఏవైనా వస్తాయి.
షిఫాను, జార్జెట్ ఏదైనా మిక్స్ అవ్వచ్చు కదా.
ఇది బ్లౌజ్ అన్నమాట.
బ్లౌజ్
ఇది బ్లౌజ్తో వచ్చింది.
సో చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా ఇలా బండిల్స్ అయితే ఉన్నాయండి. ఏదైనా ఫోర్ నైంటీ నైన్కి three Sarees.
ఫోర్ నైంటీ నైన్కి three pieces.
Okay, ఇది కూడా అదే కదా క్రష్. ఇవి వచ్చేసరికి అండి
Five ninety nine నైన్కి three pieces,
five ninety nine rupees three pieces. ఇవి వచ్చేసరికి ఫైవ్ నైంటీ నైన్ అండి, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మూడు చీరలు.
మూడు
శారీ విత్ పళ్ళు బ్లౌజ్. ఇది రెగ్యులర్ వేర్కి కానివ్వండి, వర్కింగ్ ఉమెన్స్కి, డైలీ పర్పస్కి ఎట్లాగైనా యూజ్ చేసుకోవచ్చండి. ఓకే, ఇదైతే మంచి క్రీమ్ బేస్ మీద వచ్చింది, వైట్ మీద వచ్చినాయి.
బ్లౌజ్ అన్నమాట.
ఫైవ్ నైంటీ నైన్కి త్రీ పీసెస్. ఓకే, ఇంకా వీటిల్లో కలర్స్ ఉంటాయండి లేకపోతే ఎట్లా అసలు?
కలర్స్ ఉంటాయి,
కలర్స్ ఉంటాయి. ఇవన్నీయా?
ఇవన్నీ అవే.
ఇవన్నీ. సో చూస్తున్నారు కదండి, మొత్తం బాందిని ప్యాటర్న్, ఫ్యాబ్రిక్ మొత్తం కూడా చాలా బాగున్నాయండి. డిజిటల్ ప్రింట్స్, ఫ్లోరల్ ప్రింట్స్ అన్నీ కూడా మిక్స్ ఐటమ్ ఉంది.
దాంట్లోనే చందేరి కాటన్ అని కూడా ఉంది పెద్దవాళ్ళు.
చందేరి కాటన్ ఆ ప్రైస్లోనా?
ఇది
ఓకే,
బ్లౌజ్ అనమాట, ప్లెయిన్ వచ్చింది.
ఫైవ్ నైంటీ నైన్ రూపీస్కి three pieces
Three pieces Chanderi cotton.
Chanderi cotton.
Chanderi cotton. వీటిల్లో కూడా తీసుకోవచ్చా? చందేరి కాటన్లో కూడా త్రీ తీసుకోవచ్చా?
మీకు నచ్చిన ఏవైనా తీసుకోవచ్చు.
ఓకే,
ఇవి చందేరి డిజిటల్ ప్రింట్ అంటారు వీటిని.
చందేరీలో డిజిటల్ ప్రింట్.
ఇవి
శారీ విత్ బ్లౌజా లేకపోతే ఎట్లా ఇవి?
Sarees with blouse.
Sari with blouse,
ఇదిగోండి చీర మొత్తం. ఇంకా ఇది పళ్ళు,
పళ్ళు,
బ్లౌజ్ అన్నమాట. ఇది ప్లెయిన్ వచ్చింది బ్లౌజ్.
బ్లౌజ్. ఓకే,
ఇవన్నీ కలర్స్ చందేరి కాటన్.
చందేరి కాటన్లో కలర్స్, ప్రింట్ కూడా మారుతుంది కదా.
ప్రింట్ మారిద్ది, డిజైన్.
ఇవన్నీ కలర్స్, ప్రింట్స్. సో చూస్తున్నారు కదండి, చిన్న చిన్న బుటీ స్టైల్స్, అసలు సూపర్ ఉందండి కలెక్షన్. ఫైవ్ నైంటీ నైన్కి త్రీ పీసెస్ అండి.
ఇదిగో ఇదిగో
ఇది కూడా అదే ప్రైస్, ఫైవ్ నైంటీ నైన్కి త్రీ పీసెస్. ఇంక ఇవే కాదండి, చాలా కలెక్షన్ అయితే ఉందన్నమాట. సో చూసుకోవచ్చు, ఫోర్ నైంటీ నైన్కి త్రీ పీసెస్, ఫైవ్ నైంటీ నైన్కి త్రీ పీసెస్. మొత్తం కూడా మనం స్టార్టింగ్లో ఎంటర్ అవ్వగానే ఉంటుందండి. ఇదైతే ఫస్ట్ ఫ్లోర్లో అనమాట. సో చూసిన వెంటనే రండి, ఆఫర్స్ అయితే మళ్ళీ మిస్ అయిపోతారండి. నెక్స్ట్ అయితే ఇంకొక కలెక్షన్ చూద్దాం.
ఫోర్ నైంటీ నైన్కి త్రీ పీసెస్ అనమాట.
కాటన్ శారీసా? ఫోర్ నైంటీ నైన్కి three pieces,
కాటన్ three piece.
Sari with బ్లౌజా?
ఇది బ్లౌజ్ అనమాట. పళ్ళు ఇది బ్లౌజ్.
ఓకే, పళ్ళు, బ్లౌజ్,
వీటిలో కలర్స్ ఇవన్నీ.
ఇవన్నీ వీటిల్లో కలర్స్.
ఇంకా చాలా పీసెస్ అయితే ఉన్నాయండి. మీరు డైరెక్ట్గా షోరూమ్కి విజిట్ అయితే చక్కగా చూసుకోవచ్చు. బాందిని ప్యాటర్న్ కూడా ఉంది వీటిల్లోనే. ఇంక ఇవన్నీ వచ్చేసరికి వీటిల్లో కలర్ కాంబినేషన్స్ అండి. ప్రైస్ ఎట్లా అన్నారు ఇది?
ఫోర్ నైంటీ నైన్కి త్రీ పీసెస్.
ఓకే,
ఎనిమిది వందలకి మూడు,
సెవెన్ నైంటీ నైన్కి త్రీ పీసెస్.
త్రీ పీసెస్.
ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది? జార్జెట్, జార్జెట్ షిఫాన్ అన్నీ మిక్సా?
అన్నీ మిక్స్ ఆల్.
ఓకే
ఎనిమిది వందలకి మూడు, తొమ్మిది వందలకి మూడు, వెయ్యికి మూడు అలా ఉంటాయి.
ఓకే, అంటే కొంచెం క్వాలిటీ ఉన్నాయి అంతే కదా. ఎయిట్ నైంటీ నైన్కి త్రీ పీసెస్, ట్రిపుల్ నైన్కి త్రీ పీసెస్.
త్రీ పీసెస్.
సో చూస్తున్నారు కదండి, ఇదైనా పెట్టుబడి పర్పస్కి ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కూడా వస్తుంది కదా.
ఇవన్నీ డిజైన్స్, కలర్స్.
డిజైన్స్, కలర్స్ పెట్టుబడి పర్పస్కైనా లేకపోతే మనకి వర్కింగ్ ఉమెన్స్కైనా ఆఫీస్ వేర్కైనా దేనికైనా యూజ్ చేసుకోవచ్చండి.
ఇది త్రిబుల్ నైన్కి త్రీ పీసెస్, three pieces.
ట్రిపుల్ నైన్కి త్రీ పీసెస్. కాటనా?
Cotton,
okay, ఇది వచ్చేసరికి జెరీతో border.
cotton digital print వచ్చింది ఇది.
ఓకే, ట్రిపుల్ నైన్కి త్రీ పీసెస్.
ఓకేనా? త్రీ పీసెస్. వీటిలో అన్ని కలర్స్ అనమాట.
ఇవన్నీ ఇక వీటిల్లో కలర్స్ అండి. సో చూస్తున్నారు కదా, మొత్తం కూడా చిన్న చిన్న బుటీ style, flowers, floral and white sarees అండి. ఎవరికైనా క్రీమ్ బేస్ మీద కావాలన్నా. ఓకే, ఇవి ఎలా వస్తాయి మనకి?
ఇవి అంతే ఈ రేట్లోనే అన్ని ఒకటే.
Eight ninety nine,
Eight nine eight triple నైన్కి three pieces,
eight ninety nine three pieces.
three pieces
Okay, ఇవి కూడా ఇక వీటిల్లో కలర్స్. ఇదైతే చాలా బాగుందండి, గోల్డ్.
colours అన్నమాట.
సో చూస్తున్నారు కదా, ఇది కూడా మనకి ఎయిట్ నైన్టీ నైన్కి త్రీ పీసెస్.
త్రీ పీసెస్.
ఇప్పుడు సింగిల్ కావాలంటే ఏదైనా తీసుకోవచ్చా లేకపోతే ఎట్లా?
సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు, మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
సింగిల్ అయినా తీసుకోవచ్చు, టూ sarees అయినా త్రీ అయినా.
త్రీ అయినా ఫోర్ అయినా మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
ఓకే, ఇక వీటిల్లో ఇవన్నీ కలర్స్ అండి. సో చూస్తున్నారు కదా, ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంది.
ఇవి వచ్చి త్రిబుల్ నైన్కి త్రీ పీసెస్ అనమాట. ఇవి
ట్రిపుల్ నైన్కి three pieces.
త్రీ పీసెస్ ఇవి ఇవన్నీ
Okay, sari with blouse.
Sarees with blouse, ఇది బ్లౌజ్ అన్నమాట.
ఓకే, ఇంక ఈ మొత్తం డెస్క్ అంతా అంతేనా?
ఇంకా వన్ ప్లస్ వన్ ఉంది.
ఓకే, ఇంకా వన్ ప్లస్ వన్ ఆఫర్స్ కూడా.
ఇవన్నీ వన్ ప్లస్ వన్ ఆఫర్.
పట్టు శారీసా ఇవన్నీ? వన్ ప్లస్ వన్ ఆఫర్లు ఉన్న పట్టు sarees కలెక్షన్స్ అండి. సో చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మనకి కలనేత షేడ్ వచ్చింది, small border, complete party wear అనమాట.
పెద్దవాళ్ళు అయితే బాగా లైక్ చేస్తారు కూడా ఈ sarees అయితే. వన్ ప్లస్ వన్ ఆఫర్లు ఉన్నాయి. అంటే ప్రైజెస్ ఎట్లా అసలు ఇవి?
ప్రైస్ ఎంత పడుతుంది ఇది? యాభైకి రెండు పీసెస్, టూ పీస్
నైన్ ఫిఫ్టీకి టూ sarees. ఓకే, తొమ్మిది వందల యాభై రూపాయలకి టూ పీసెస్ అండి.
రెండు పీసెస్. ఇవన్నీ
వీటిల్లో మనకి కుప్పడం కూడా ఉందండి. సో చూసుకోవచ్చు. సిల్వర్ పట్టు అంటున్నారు కదా, ఇప్పుడు ఇన్స్టాలో ఫుల్ ట్రెండ్ నడుస్తుందండి సిల్వర్ పట్టు. ఇది కూడా ఉన్నాయి. అండ్ గోల్డ్ కావాలన్నా ఉన్నాయి. సో చూసుకోవచ్చు. నైన్ ఫిఫ్టీ, తొమ్మిది వందల యాభై రూపాయలకి రెండు చీరలు. ఇది చూసారా, పట్టు శారీ లాగా ఉందన్నమాట. ఒకసారి తీయండి. ఇది కూడా ఆ ప్రైస్ లోనే కదా. ఓకే, నైన్ ఫిఫ్టీకి టూ sarees. ఇంక ఇవి కూడా అన్నమాట మనకి మొత్తం కూడా పట్టు sarees. సో చూసుకోవచ్చు. నియర్ బై ఉన్న వాళ్ళు తప్పకుండా రండి. Svr brothers Vijayawada. ఇవి ఎలా వస్తాయండి? నారాయణపేట
నారాయణ పట్టు త్రిబుల్ నైన్కి త్రీ పీసెస్ ఇవి.
ట్రిపుల్ నైన్కి త్రీ పీసెస్.
త్రీ పీసెస్ నారాయణ పట్టు.
ఇక్కత్ బార్డర్ వచ్చేసిందండి నారాయణపేటలోనే మనకి పట్టు వచ్చింది, కాటన్ కాదు ఇది. సో ఇది వచ్చేసరికి స్మాల్ బార్డర్, ఇక్కడ బిగ్ బార్డర్ లో ఇక్కత్ ప్యాటర్న్ అండి. కస్టమైజేషన్ పర్పస్ కి కూడా యూజ్ అవుతుంది. ఓన్లీ గ్రీన్ అయినా ఇంకా కలర్స్ ఉన్నాయా?
ఇంకా కలర్స్ ఉన్నాయి. నాబీ బ్లూ అలా గ్రీనేనా?
Okay, only green.
green
ఇప్పుడు గ్రీన్ అయితే ఫుల్ ట్రెండ్ నడుస్తుంది కాబట్టి గ్రీన్ ఎక్కువ కలెక్షన్ ఉందండి. ఇవి ట్రిపుల్ నైన్ కి three.
Three pieces.
Okay,
డోలా సిల్క్ అని వచ్చింది అనమాట మీకు.
ఇవి వచ్చేసరికి డోలా సిల్క్. ఓకే
శారీ ఇది, ఇదిగోండి బ్లౌజ్ అనమాట ఇది.
ఓకే, పళ్ళు అండ్ బ్లౌజ్ అండి.
శారీ మొత్తం ఇంకా ఇలా వచ్చింది.
మీడియం బార్డర్ ఉంది చక్కగా. ఎంత పడుతుందండి అసలు ప్రైస్ ఇది?
వెయ్యికి రెండు అనమాట ఇది.
వెయ్యికి రెండు. ఓకే,
ఇవన్నీ కలర్స్ అనమాట దాంట్లో
కలర్స్ అండి ఇవన్నీ కూడా చక్కగా. వీటిల్లో మంచి మంచి బ్రైట్ కలర్స్ అయితే ఉన్నాయండి. ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. ఇవే మనకి మలబార్ పట్టు అని కూడా అంటున్నారు కదా. ఈచ్ వన్ వచ్చేసరికి మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇంకా వీటిల్లో చాలా కలెక్షన్ ఉందండి. మీరు షోరూమ్కి ఒకసారి వస్తేనే చూసుకోగలరు. మనం వీడియోలో మొత్తం కూడా చూపించలేం కాబట్టి ఒకసారి రండి తప్పకుండా. నెక్స్ట్ అయితే ఇంకొక ఐటమ్ చూద్దాం.
అక్క ఒకటే కదా ఇది. Five nine five ninety ఫైవ్కి టూ పీసెస్ అనమాట ఇవి.
georgette sarees ఫైవ్ నైంటీ ఫైవ్కి టూ పీసెస్.
టూ పీసెస్.
ఇది బార్డర్ వస్తుందండి. సో ఇది వచ్చేసరికి బార్డర్ వస్తుంది అనమాట మొత్తం కూడా. ఇది కూడా మనకి డిజిటల్ ఫ్లోరల్ ప్రింట్స్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు కౌ ప్యాటర్న్స్ అయితే ఫుల్ ట్రెండ్ నడుస్తుంది కదండి. అండ్ శారీ విత్ పళ్ళు, బ్లౌజ్.
ఇది పళ్ళు విత్ బ్లౌజ్, బ్లౌజ్ ఇది.
బ్లౌజ్ బ్లౌజ్ కూడా చక్కగా మనకి ప్లేన్ రాకుండా ఇలా సెల్ఫ్ ప్రింట్ వచ్చేసిందండి. బార్డర్ కూడా అటాచ్ ఉంది.
వీటిలో కలర్స్ అన్నమాట ఇవన్నీ.
ఎంత పడుతుంది అసలు ఈ ప్రైజెస్?
ఫైవ్ నైంటీ ఫైవ్కి two pieces.
Five ninety five కి టూ పీసెస్. ఇలా బాక్స్ ప్యాకింగ్ అండి. ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ కి కూడా సో ఇచ్చుకోవచ్చు. వీటిలో కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇప్పుడు క్రిస్మస్ కి చాలా మంది ఇట్లా గిఫ్ట్ ప్యాకింగ్ ఇస్తారు కదండి sarees. రెండు చీరలు వస్తాయండి ఫైవ్ నైన్టీ ఫైవ్.
ఇంకా వీటిల్లో కూడా చాలా కలెక్షన్ ఉంది. ప్రతి ఒక్కటి మనం ఫోకస్ చేయలేం కాబట్టి కొన్ని కలెక్షన్సే మేము చూపిస్తున్నామండి. సో చూస్తున్నారు కదా, ఎస్వీఆర్ బ్రదర్స్కి వస్తే మీరు చక్కగా షోరూమ్ ని విజిట్ చేయండి. విజిట్ చేస్తే కలెక్షన్స్ అన్ని కూడా చక్కగా దగ్గరుండి చూసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూద్దాం.
వచ్చేసి కాటన్ sarees అనమాట. కాటన్ sarees చూపిస్తారండి.
ఓకే, ఇప్పుడు క్రిస్మస్ స్పెషల్ అండి, వైట్ మీద వచ్చేసిందండి.
మొత్తం ఓపెన్ చేసి
ఇదంతా వర్క్ అనమాట. సో ఫుల్ వర్క్ వచ్చేసింది. Sari with blouse thirteen hundred పడుతుంది.
థర్టీన్ హండ్రెడ్ అనమాట మీకు.
మీనా కాటన్
ఫోర్టీన్ హండ్రెడ్కి ట్వంటీ పర్సెంట్ ఆఫర్ అనమాట.
పద్నాలుగు వందలు పడుతుంది. దాంట్లో మనకి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉందండి.
పర్సెంట్ ఆఫర్.
ఓన్లీ వైట్ అయినా లేకపోతే ఎట్లా అండి ఇవి?
ఇంకా మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, అన్ని దాంట్లో మీకు కావాల్సినవి అన్నీ ఉన్నాయి. డిజైన్స్, మోడల్స్, కలర్స్ మీకు ఇలా వచ్చేసిద్ది అనమాట శారీ వచ్చి.
ఓకే, స్పెషల్ అండి, క్రిస్మస్ స్పెషల్.
క్రిస్మస్కి మనకి
పెద్దవాళ్ళకైతే చాలా బాగుంటుంది. లెహంగా సెట్స్ ఏనండి. సో దీని ప్రైస్ ఎలా ఉంది?
పదమూడు తొంభై తొమ్మిది ఇది.
Okay, thirteen hundred ninety nine. ఇక వీటిల్లో మనకి బ్లౌజ్ విత్ దుప్పటా కలంకారీ ప్యాటర్న్ వచ్చేసిందండి.
ధోని అనమాట మీకు.
ఇదంతా కలంకారీతో వచ్చేసిందండి ప్యాటర్న్ మొత్తం కూడా పదమూడు తొంభై తొమ్మిది. ఇవన్నీ కూడా ఇక వీటిల్లో కలర్స్ డిజైన్స్ అండి.
Colours, designs, models అన్నీ వస్తాయి.
okay
పార్టీ వేర్ కూడా బాగుంటాయి అన్నమాట ఇవి ఏవైనా.
ఓకే, టూ పీసెస్ వచ్చేసరికి మూడున్నర వేలు అండి. మనం సింగిల్ పీస్ అయినా తీసుకోవచ్చు. లెహంగాస్, లంగావోని సెట్స్ అనమాట ఇవన్నీ కూడా.
ఇది బాగుంది చూడండి, పార్టీ వేర్కి నైట్ టైమ్స్ బాగుండిద్ది అనమాట. ఇది కలర్ కాంబినేషన్ కూడా బాగుంది ఇది.
ఓకే, సూపర్ అండి. మనకి క్యాటలాగ్ మీద ఎలా వస్తుందో పీస్ అయితే అలాగే వస్తాయి. సో చూస్తున్నారు కదా, లంగావోని సెట్స్, లెహంగా సెట్స్ అనమాట ఇవన్నీ కూడా. ఇదంతా పడుతుంది. ఇది కూడా అంతే అండి, టూ పీసెస్ సింగిల్ పీస్ అలా ఉన్నాయి అనమాట. ఇవి టూ పీసెస్ వచ్చేసరికి three thousand four hundred ninety nine rupees. ఇంకా వీటిలో చాలా కలర్స్ ఉన్నాయండి. కలంకారీ ప్యాటర్న్స్ ఉన్నాయి, ఫుల్ స్టోన్ వర్క్ ఉంది. ఇవన్నీ అవే ఇంకా మొత్తం
త్రీ పీస్ సెట్ అన్నమాట మీకు.
త్రీ పీస్ సెట్. ఇది టాప్ వస్తుందండి, ఫుల్ వర్క్ వచ్చేసింది, సైడ్ కట్ వచ్చిందండి. ఇది వచ్చేసరికి దుప్పట్టా విత్ ప్రింట్ బాటమ్. ఎంత పడుతుంది అసలు ఇది?
పన్నెండు నలభై ఐదు ట్వంటీ పర్సెంట్ ఆఫర్ అనమాట ఇవన్నీ.
ఓకే,
వాటిలో కలర్స్, మోడల్స్, డిజైన్స్.
మొత్తం త్రీ పీసే. ఓకే, అయితే college going purpose, office going purpose, చిన్న చిన్న మినీ పార్టీస్ కూడా యూజ్ అవుతాయండి. సైడ్ కట్ వచ్చేసింది. వీటిల్లో అంబ్రిల్లా కట్ ఉంటుంది, ఫాయిల్ ప్రింట్స్ ఏదైనా తీసుకోవచ్చండి. మనకి ట్వంటీ పర్సెంట్ ఆఫర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు.
ఇది వచ్చేసి పదమూడు తొంభై తొమ్మిది పడుతుంది ఇది.
పదమూడు తొంభై తొమ్మిది. ఓకే, ఇది కూడా three piece set.
Three piece set ఇది కూడా.
Okay, side cut వస్తుంది.
చున్నీ వచ్చేసి మీకు లేళ్ళు వచ్చేసింది.
సూపర్ అండి. సీక్వెన్స్ వచ్చేసింది చక్కగా, ఫ్లోరల్ ప్రింట్ అండి. ఇది బాటమ్ వస్తుంది. బాటమ్ కి కూడా మనకి చూసుకున్నట్లయితే వర్క్ వచ్చిందండి.
ఇది పంతొమ్మిది తొంభై ఐదు రూపాయలు, తొంభై ఐదు పడుతుంది. ఇది కోట్ మోడల్ వచ్చింది.
Nineteen hundred ninety five.
Rupees.
Single top ఒకటే వస్తుందా, త్రీ పీసేనా?
టాప్ ఒకటే సింగిల్ కోట్ వచ్చి.
ఓకే, వెస్ట్రన్ స్టైల్ అండి ఇదైతే.
ఇవన్నీ కలర్స్ అన్నమాట మీకు.
ఓకే, మొత్తం త్రీ పీస్ సెట్స్ ఇవన్నీ.
ఓకేనా?
ఇవైతే లెగ్గింగ్స్ వస్తాయండి. ఫైవ్ హండ్రెడ్ కి త్రీ పీసెస్ ఇస్తున్నారు. వీటిలో కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా ఉన్నాయి. సైజెస్ ఎట్లా ఉన్నాయి అసలు మన దగ్గర?
మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ బట్టి ఉన్నాయి. ఎల్, ఎమ్
ఎస్, ఎమ్, ఎల్. ఐదు వందలకి మూడు లెగ్గింగ్స్ అండి.
ఇవన్నీ
ఓకే,
వచ్చేసి వన్ ప్లస్ వన్ అనమాట. Eight triple nine, eight double నైన్కి టూ పీసెస్ అనమాట. ఇవన్నీ Two pieces.
ఎనిమిది వందల తొంభై తొమ్మిదికి రెండు పీసులు. Okay
ఇవన్నీ కలర్స్, డిజైన్స్, మోడల్స్ ఉన్నాయన్నమాట. మీకు ఎలా కావాలంటే అలా ఉన్నాయి.
okay, grey colour combination super అండి.
ఇవన్నీ కలర్స్ అనమాట మీకు.
కలర్స్ ఇలా ఓపెన్ చేసుకుంటూ వెళ్తే ఈ టాప్స్ అన్ని ఓపెన్ చేయాల్సి వస్తుంది. సో కాబట్టి వన్ ప్లస్ వన్ ఆఫర్స్ అండి ఇవన్నీ కూడా. సో చూస్తున్నారు కదా, కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ చాలా ఉన్నాయండి. Svr brothers Vijayawada షోరూమ్ కి విజిట్ చేయండి, మీకు అప్పుడే కలెక్షన్స్ అయితే తెలుస్తాయండి. ఇవన్నీ అవే. వీటిలో ఇక్కత్ ప్యాటర్న్, పోచంపల్లి, బాందిని, డిజిటల్ ప్రింట్ మొత్తం ఉన్నాయండి. సీక్వెన్స్, యోక్ పార్ట్ అయితే వర్క్ వస్తున్నాయి. వన్ ప్లస్ వన్ ఆఫర్లు ఉన్నాయి ఇవన్నీ కూడా. ట్రిపుల్ నైన్ కి త్రీ పీసెస్ అండి ఇవి వచ్చేసరికి. ఇది కూడా మనకి టాప్స్ కలెక్షన్ అండి.
టాప్ ట్రిపుల్ నైన్కి త్రీ పీసెస్ అనమాట ఇవి.
ఓకే, ఇవి ఏ సైజెస్ ఉన్నాయి అసలు?
మనకి ఏ సైజెస్ కావాలంటే అలా ఉన్నాయి. ఎల్ నుండి ఎం వరకు, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్, మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజెస్ ఉన్నాయి. మోడల్స్, కలర్స్ మనకి ఏది కావాలంటే అది ఉంది. బ్లాక్ కూడా ఉంది.
ఓకే, బ్లాక్ కూడా.
ఇవన్నీ కలర్స్ అన్నమాట మీ కలర్స్, డిజైన్స్, మోడల్స్.
ఇదైతే చక్కగా వర్క్ వచ్చేసిందండి. చాలా ఉన్నాయి వర్క్ టాప్స్. ఇది కూడా చూసారా? ఇది ఒక్కసారి తీద్దాం. ఇది ఇన్స్టాగ్రామ్ లో ఫుల్ ట్రెండ్ అండి. ఈ వర్క్ అయితే బాగా లైక్ చేస్తున్నారు.
ఓకే, ట్రిపుల్ నైన్ కి three pieces three tops ఇస్తున్నారండి.
three piece
ఇవన్నీ కూడా అవే. సో చూసుకోవచ్చు కలర్స్ డిజైన్స్ మొత్తం. నెక్స్ట్ అయితే ఇంకో కలెక్షన్ చూద్దాం.
మనకు పార్టీ వేర్ వస్తాయి అన్నమాట మీకు.
పార్టీ వేర్ డ్రెస్సెస్. ఇది వచ్చేసరికి టాప్ వస్తుంది,
ఇదిగోండి చున్నీ ప్యాంట్ వస్తుంది.
బాటమ్, దుప్పటా.
వీటిలో ఇవన్నీ మోడల్స్ కలర్స్ అన్నమాట.
ఎంత పడుతుందండి అసలు ఇవి?
రెండు వేలకి రెండు వస్తాయి అన్నమాట మనకి ఇవి.
అంటే ఈచ్ వన్ వచ్చేసరికి thousand rupees only.
చున్నీ కూడా వచ్చింది, చున్నీ బాగుంది చూడు.
Dupatta and bottom three piece set అండి. కంప్లీట్ పార్టీ వేర్ ఐటమ్ అనమాట. టూ థౌజండ్ రూపీస్ కి టూ.
Two piece
ఇలా లాంగ్ డ్రెస్సెస్ కూడా ఉంటాయండి. పార్టీ వేర్ కలెక్షన్ కావాలంటే కూడా మీరు చక్కగా విజిట్ చేయొచ్చు. ఈ మొత్తం కౌంటర్ అంతా అదే ఉంది మనకి.
Tissue type,
tissue type కూడా ఉన్నాయి party wear. Okay, two thousand అలా పడుతుంది.
long dress, crop tops.
ఇవన్నీ కూడా లాంగ్ డ్రెస్సెస్ కావాలన్నా క్రాప్ టాప్స్ కావాలన్నా పార్టీ వేర్ కలెక్షన్ అండి మొత్తం.
డ్రెస్ మెటీరియల్స్ అన్నమాట మీకు. ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ.
ఎంత పడుతుందండి అసలు ఇవి?
పదిహేను వందలకి రెండు, పదహారు వందలకి రెండు అలా పడుతున్నాయి. ఇవైతే త్రిబుల్ నైన్కి టూ అన్నమాట dress materials.
College going purpose కి, ఆఫీస్ గోయింగ్ కి చక్కగా తీసుకోవచ్చు అండి.
ఇక్కడ కూడా
ఇవి కాటనా?
కాటన్ టైప్ అన్నమాట ఇవి.
Okay, one plus one
One plus one crepe material కూడా వస్తుంది మీకు.
crepe. Crepe ఎట్లా పడుతుంది అసలు?
ఎనిమిది వందలు ఎనిమిది వందలకి రెండు, తొమ్మిది వందలకి రెండు అలా పడుతుంది.
ఓకే, బాటమ్ విత్ దుప్పట మొత్తం ఉంటుంది సెట్.
ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అన్నమాట మీకు.
ఓకే.